మంగళ ఓహో నాగరి నాగరిడ ఓహో నాగరి నాగరిడ నాగి నాగి నరి నాగదా నాగ నాగి నరి నాగదా.
అదిగో విన్నారుగా ఆ శబ్ద తరంగాలు. తెలుగు నేల మీద యావత్తు భారతావనిలో పీడిత తాడిత ప్రజల కోసం కొట్లాడిన ఆ గొంతు, ఆ రాగం, ఆ దరువు, ఆ జన గర్జన, ఆ జనం పాట, ఆ జనం గుండెల చప్పుడు, కోట్లాది ప్రజలను కదిలించి నడిపించిన మహా ధిక్కార స్వరం ప్రజా యుద్ధ నౌక గద్దరన్న. భారత విప్లవ సాంస్కృతిక సేనాదిగా అన్నీ తానై నడిపించిన నౌక. గోసి గొంగడి కాళ్లకు గజ్జలతో, మెడలోన కండువాతో ప్రజా కళాకారుడంటే ఇలా ఉంటాడని ఒక సింబాల్ను క్రియేటివిటీ చేసిన మహా క్రియేటర్ గద్దరన్న. ఆ రాగం, ఆ శబ్దం, ఆ దరువు, ఆ గలం మన నుండి దూరమై సరిగ్గా ఏడాది కావస్తుంది. 2023 ఆగస్టు 6న గద్దరన్న కనుమూసి మన నుంచి దూరమైన రోజు. ఆగస్టు 6వ తారీఖున హైదరాబాదులో రవీంద్ర భారతిలో మధ్యాహ్నం 2 గంటలకు గద్దరన్న ప్రథమ వర్ధంతి సభను నిర్వహించుకుందాం. గద్దరన్న ప్రథమ వర్ధంతి సభను గద్దరన్న ఆశయ సభగా మార్చుకుందాం రాండ్రి. తెలుగు నేల మీద యావత్తు భారతావనిలో అనేక పోరాటాలతో గద్దరన్నతో మమేకమైన సమస్త పీడిత తాడిత ప్రజలారా, మేధావులారా, కవులారా, కళాకారులారా, రచయితలారా, జర్నలిస్టులారా, సబ్బండ వర్గాలారా, మీరందరూ ఆహ్వానితులే. అందరూ కదలి రండ్రి. మళ్ళొక్కసారి గద్దరన్న సాహిత్యాన్ని, సంస్కృతిని, పాటను, ప్రజా కళారూపాలను గుర్తు చేసుకుందాం రాండ్రి. వందనాలతో గద్దర్ ఫౌండేషన్.
నీ ఒడిలోకి వస్తున్నా, నన్ను దీవించు, నన్ను దీవించు.